వైజయంతి గదిలో కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. నా వాళ్ళందరి ముందు కూడా నేను హీనమైపోయినా, నేను ఒక ద్రోహిగా మిగిలిపోయాను. అందరి ముందు నేను ఇలా ద్రోహిగా మిగిలిపోయే బదులు నిజం చెప్పేయటమే మేలు అని వైజయంతి అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటుంది. తర్వాత వైజయంతి, ఏ శ్రీవల్లి వెళ్ళవే ఇంట్లో నుంచి అని శ్రీవల్లిని తోసిపడేస్తుంది. దాంతో శ్రీవల్లి కింద పడిపోవటంతో అయ్యో శ్రీవల్లి అంటూ దాత్రి కేదార్ బాధగా చూస్తూ ఉంటారు. అప్పుడే సుధాకర్ అక్కడికి వచ్చి అమ్మ శ్రీవల్లి లేమ్మా అంటూ పైకి లేపి, ఎందుకే శ్రీవల్లిని ఇలా గెంటేస్తున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అని సుధాకర్ నిలదీస్తూ ఉంటాడు. మీరందరూ అనుకుంటా ఉండారు కదా, ఇదేమీ నా రక్తం పంచుకు పుట్టిన కూతురు కాదు అని వైజయంతి చెప్తుంది. నీ రక్తం పంచుకు పుట్టిన కూతురు కాకపోతే మరి ఆశ్రమంలో ఎందుకు చేర్పించావు అని సుధాకర్ నిలదీస్తూ ఉండటంతో, ఎందుకంటే ఇది నీ మొదటి భార్య సుహాసిని కూతురు అని వైజయంతి నిజం చెప్పేయటంతో సుధాకర్తో సహా నిషి, యువరాజు, దాత్రి, కేదార్, కౌశికి అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నావు? నేను చెప్తున్నది నిజమే. నువ్వు కన్న కూతురే ఈ శ్రీవల్లి. ఈ కేదార్ గాడికి సొంత చెల్లి అవుతుంది ఈ శ్రీవల్లి. నీ మొదటి భార్య సుహాసిని కూతురే ఈ శ్రీవల్లి అని వైజయంతి చెప్పటంతో ముందు చాలా షాకింగ్గా దాత్రి కేదార్ విని కాసేపటికి తేరుకొని శ్రీవల్లి నా సొంత చెల్ల అని కేదార్ చాలా సంతోషంగా శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటే శ్రీవల్లి షాకింగ్గా వైజయంతి మాటలు వింటూ ఉంటుంది. ఇక సుధాకర్ అయితే షాక్లో అలాగే ఉండిపోతాడు. యువరాజ్ నిషి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటే దాత్రి చాలా సంతోషంగా కేదార్ వైపు చూస్తూ ఉంటే కేదార్ మరింత సంతోషంగా శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు నిజం తెలిసిపోయింది కాబట్టి యువరాజు శ్రీవల్లినైనా తన సొంత చెల్లి అని ఒప్పుకుంటాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.